దేవాలయంలోకి వెళ్ళగానే ఒక మంచి సువాసన అనేది మనల్ని వచ్చి తాకుతుంది. ఆ పరిమళ భరితమైన ఆ సువాసనకి మన మనసు అనేది తేలిక పడుతుంది. మనకున్న కష్టాలన్నీ మర్చిపోతూ ఉంటాం. అంత Daivasakthi నిండిన దేవాలయాల్లో ఎందుకు అంత సుగంధభరితమైన పరిమళం వస్తుంది అంటే వాళ్ళు ఉపయోగించే కొన్ని సుగంధభరితమైన ఆ వస్తువులు అభిషేకానికి అవ్వచ్చు, హోమాలకు అవ్వచ్చు, అలాగే అలంకరణ కావచ్చు, వారు ఉపయోగించే ఆ సుగంధ ద్రవ్యాలు. ఈ సుగంధ ద్రవ్యాలు ఏంటి, అలా అలా వాటితో తయారు చేసిన వాటికి ఎందుకు అంత శక్తి, అంత పరిమళం వస్తుందో తెలుసుకుందాం. అయితే మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో కూడా ఈ దైవ శక్తిని ఆకర్షించే దైవాకర్షణ పసుపును అనేది ఇప్పుడు ఏ విధంగా తయారు చేస్తాను, ఏ విధంగా మీకు అందిస్తాను అనే విషయాలు ఇప్పుడు వీడియోలో షేర్ చేయబోతున్నానండి. అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అనేక రకాల దైవిక వస్తువులు, దైవ దైవాకర్షణకు సంబంధించిన వస్తువులు, పూజకు సంబంధించిన వస్తువులు, అలాగే ఇతర పూజా సామాగ్రి అన్ని కూడా మన ఛానల్లో అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా ఏం కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్ కు వాట్సాప్ చేసి నేను కాస్త రిప్లై ఇస్తాను. All over India shipping available ఉంది. మీరు ఆర్డర్ చేసిన దగ్గర నుంచి four to ten working days అయితే మినిమం పడుతుంది. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇప్పుడైతే దైవాకర్షణ పసుపుకి ముందు ఏంటంటే మిక్సీ చేసుకుంటానంటే ఇది వచ్చేసి సోంపు జీలకర్ర అండి. ఇది మన గ్రీన్ కలర్ లో దొరుకుతుందో అది సోంపు జీలకర్ర. ఇది వచ్చేసి లవంగాలు, ఇవి వచ్చేసి యాలకులు, అలాగే ఒక జాజికాయ. ఇవన్నీ కూడా మనం మిక్సీ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఈ సుగంధ ద్రవ్యాలన్నీ కూడా మనం భగవంతుడికి ఉపయోగించే ముఖ్యమైన సుగంధ ద్రవ్యాలండి. ఇవి ఉపయోగించడం వల్ల మనకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఇవి మనకి ఇంత క్వాంటిటీలో వేస్తేనే మనం దైవాకర్షణ పసుపు తయారు చేసినప్పుడు ఆ యొక్క దైవికమైన ఒక సువాసన అనేది మనకు వస్తుంది. మన ఛానల్లో దైవాకర్షణ పొడి అనేది మళ్ళీ మళ్ళీ కొంటూనే ఉంటారు. మీరు ఆ ప్యాకెట్ ఓపెన్ చేయగానే అదొక ఫీల్ అనేది మీకు తెలుస్తుంది అనమాట. సరే, ఇప్పుడు ఇవన్నీ కూడా నేను మిక్సీ చేసి తీసుకొస్తాను. కొంచెం కదండి, అవన్నీ కూడా ఈ విధంగా మిక్సీ చేసుకున్నాను. అయితే ఎల్లో కలర్ లో ఉంది అంటే అంటే ఇందులో నేను పసుపు కూడా యాడ్ చేశాను. అప్పుడే మనకి బాగా గ్రైండ్ అవుతుందని చెప్పేసి. ఇక ఇదిగోండి, ఇది వేస్ట్ అయితే మనకు ఉండిపోతుంది అనమాట. ఈ వేస్ట్ ఏం చేస్తానంటే మూలికా సాంబ్రాణిలో మిక్స్ చేసేస్తాను. అందుకే మనకు మంచి స్మెల్ అది కూడా మనకు వస్తుంది. ఇప్పుడు ఇందులో నేను కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేస్తాను. ఏంటంటే ఇదిగోండి, ఇప్పుడు మనం అన్ని జాజికాయ, యాలకులు, లవంగాలు, మనం సోంపు జీలకర్ర వేసి ఆడించింది ఇది. ఇది వచ్చేసి జవాదు, ఇది వచ్చేసి చందనం అండి, చందనం పొడి చాలా మంచి సువాసన వస్తుంది. ఇది వచ్చేసి కుంకుమ పువ్వు, పచ్చకర్పూరం. ఇప్పుడు నేనైతే కొంచెం ఈ పౌడర్ మనం ఏదైతే ఆడించామో అది కొంచెం తీసుకున్నాను, అంటే బాగా మిక్సీ అవుతుందని చెప్పేసి ఇప్పుడు నేను మిక్సీ చేసి యాడ్ చేస్తాను. ఇదిగోండి, ఇప్పుడు మనం ముందు ఆడించిన పౌడరు, ఇది వచ్చేసి పచ్చకర్పూరం, అలాగే జవ్వాదు కలిపిన పౌడరు, ఇది వచ్చి చందనం, అలాగే ఇది జవ్వాదు, సారీ ఇది పచ్చకర్పూరం, అలాగే కుంకుమ పువ్వు కలిపిన పౌడర్. ఇది ఇది మనకి జవాదు పౌడరు, చందనం. ఇవి వచ్చేసి నేను ఇప్పుడు మిక్సీ చేసి ఉంచాను కదండి. ఇది వచ్చేసి పసుపు, మన ప్యూర్ పసుపు అండి, ఓన్లీ పసుపు కొమ్ములతో తయారు చేసిన పసుపు. ఇందులో ఏమీ మిక్స్ చేయలేదన్నమాట, అంత మంచి పసుపు అండి ఇది. మీకు చూస్తే ఇప్పుడు చూసారా, గ్లౌస్ చూసారా ఎంత ఎల్లోగా వచ్చేసిందో, మంచి కలర్ అయితే వస్తుందండి. ఇది మీరు వంటల్లో యూజ్ చేసుకోవచ్చు, పూజలు కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. మన దగ్గర పసుపు నిరభ్యంతరంగా మీరు ఏ డౌట్ లేకుండా వంటల్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మన షాప్స్ లో దొరికేవన్నీ కెమికల్స్, ఇవన్నీ కలర్స్ మిక్స్ చేస్తున్నారు, కానీ ఇది ప్యూర్ ఓన్లీ పసుపు కొమ్ములండి. ఇవి నర్సీపట్నం పసుపు కొమ్ములు అంటారు, మీ పెద్దవాళ్ళకి తెలుస్తుంది. చాలా మంచి, అంటే ఏజెన్సీ ఏరియా నుంచి వచ్చిన పసుపు కొమ్ములు అనమాట ఇవి. వీటితో నేను పసుపు అనేది తయారు చేసి మన ఛానల్లో Herbal pasupu, అలాగే Herbal kumkum కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా చాలా మంది ఆర్డర్ చేసుకుంటారు. ఇప్పుడు ఈ దైవాకర్షణ పసుపు కూడా చాలా మంది ఆర్డర్ చేసుకుంటారండి. ఇప్పుడు ఇవి ఇందులో వేసేసి నేను మిక్స్ చేసేస్తాను. ఇది షాప్ కాబట్టి మన దగ్గర ఎక్కువ టబ్బులు అవి ఉండవండి, అందుకని నేను ఈ విధంగా బకెట్లోనే ఏదైతే పసుపు స్టోర్ చేస్తానో ఆ బకెట్లోనే నేను యూజ్ చేసిన దాంట్లోనే కలిపేస్తాను అనమాట. ఇదైతే చాలా మంచి సువాసన వస్తుందండి. ఇది ఎలా యూజ్ చేయాలి, ఏ విధంగా యూజ్ చేయాలి ఇప్పుడు తెలియజేస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి దైవాకర్షణ పసుపు అనమాట. ఇప్పుడు అంతా మిక్స్ చేశాను కదా అది. ఇది వచ్చేసి Gorojana kumkum. Gorojana kumkum కూడా మళ్ళీ తయారు చేస్తాను, తయారు చేసినప్పుడు వీడియో పెడతాను. అయితే మన ఛానల్లో ఎక్కువగా దైవాకర్షణ పసుపు అవ్వచ్చు, Gorojana kumkum, నార్మల్ పసుపు కుంకుమ, ఇవన్నీ కూడా ఎక్కువగా మూవింగ్ ఉంటుందండి. అయితే నేను మంత్లీ ఒక త్రీ టైమ్స్ అయినా చేస్తూ ఉంటాను. కాకపోతే ప్రతిసారి వీడియో చేయడం కుదరదు కాబట్టి చేయనండి. ఏదైనా మళ్ళీ అందరూ అడుగుతూ ఉంటే అప్పుడు మళ్ళీ పెడుతూ ఉంటాను. ఇది Gorojana kumkum కూడా మీకు ఒక మంచి పాజిటివ్నెస్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి దైవాకర్షణ పసుపు. ఇప్పుడు ఎలా యూస్ చేయాలో చెప్తాను.
ఇప్పుడు దైవాకర్షణ పసుపుని ఏ విధంగా మనం యూజ్ చేయొచ్చు అంటే చూడండి, దైవాకర్షణ పసుపు మీరు చూస్తే తెలిసిపోతుంది, మన చేయి చూస్తే అర్థమైపోతుంది. అంటే ముందు ఆ అవి మిక్స్ చేయక ముందు మామూలుగా పసుపులో చేయి పెట్టాను అనమాట. మీకు చేయి కలర్ చూస్తే అర్థమైపోతుంది. ఇందులో ఎలాంటి కెమికల్స్ కానీ, ప్రిజర్వేటివ్స్ కానీ, కలర్స్ కానీ ఏమి యాడ్ చేయను. ప్యూర్ పసుపు అండి. మీకు చూపించాను కదా ఏమి యాడ్ చేశానో అవి మాత్రమే యాడ్ చేశాను. ఇంక ఎక్స్ట్రా నేను ఏమీ యాడ్ చేయలేదు. ఇవి కావాలంటే మీరు కూడా ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. ఆ నా దగ్గర తీసుకోవడం వల్ల ఏంటంటే ఇవన్నీ కూడా మనం ఆ కొంచెం ఎక్కువ క్వాంటిటీ మనం మిక్స్ చేస్తాం అనమాట. ఇప్పుడున్న యాలకులు, లవంగాలు, మీకు ఆ యొక్క కాస్ట్ అయితే మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఒక నాలుగైదు యాలకులే మనకి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలకి అనేది అమ్ముతున్నారు. చూపించాను కదా ఎన్ని యాలకులు ఎన్ని లవంగాలు అనేవి వేసానో. అన్ని వేస్తేనే మనకు ఆ శక్తి, ఆ యొక్క పరిమళం అనేది మనకు వస్తుంది. అయితే ముందుగా ఈ దైవాకర్షణ పసుపుని ఏ విధంగా ఉపయోగించవచ్చు అంటే, దీంట్లో మనం రోజ్ వాటర్ కానీ గంగాజలం కానీ యూజ్ చేసి మనం దేవుడి ఫోటోలకి బొట్టు పెట్టే ముందు ఈ యొక్క పసుపుని ఆ కలిపి అది పెట్టి తర్వాత కుంకుమ అనేది పెట్టొచ్చు. ఫస్ట్ ఇలా పెట్టడం వల్ల మన పూజ గది అంతా కూడా మంచి సుగంధభరితంగా మనకి ఆ ఆ సువాసన అనేది వస్తుంది. ఎలాగో మనం వారానికి ఒక్కసారైనా దేవుడి ఫోటోలు తుడిచి బొట్లు పెడతాం కాబట్టి మీరు వారం రోజుల వరకు ఈ సువాసన అలాగే ఉంటుంది. మీరు ఎప్పుడైతే దేవుడి గది ఓపెన్ చేస్తారో మీకే తెలియకుండా ఒక మంచి ఆ పాజిటివ్నెస్ అయితే మీకు కలుగుతుంది. ఫస్ట్ ఆ విధంగా యూజ్ చేయొచ్చు. రెండవది వచ్చేసి గడపలకి, గడపలకి ముగ్గు పెట్టేటప్పుడు ఈ దైవాకర్షణ పసుపుని మనం గడపలకి యూజ్ చేయొచ్చు. ఇక కొంతమంది అడుగుతున్నారు ఇది మనం ఒంటికి రాసుకోవచ్చా అని అడుగుతున్నారు. ఇందులో ఉన్నవన్నీ కూడా మనం ఒంటికి రాసుకోవచ్చు. కాకపోతే పచ్చ కర్పూరం ఇందులో యూజ్ చేస్తాం కదండి. ఆ పచ్చ కర్పూరం మనం ఫేస్కి గానీ ఒంటికి గానీ రాసుకుంటే కొంచెం మండుతుంది అనమాట. అందుకని మనం ఫేస్కి గానీ మన ఒంటికి గానీ రాసుకోవడం అవాయిడ్ చేయాలి. వంటల్లో కూడా యూజ్ చేయకూడదు ఈ దైవాకర్షణ పసుపు. ఇక నెక్స్ట్ ఏంటంటే అమ్మవారికి, ముఖ్యంగా వారాహి అమ్మవారికి పసుపు అర్చన చేస్తే చాలా మంచిది. అలాంటి సమయంలో ఈ దైవాకర్షణ పసుపుతో అర్చన చేస్తే చాలా చాలా మంచిదండి. ఇక తర్వాత మనం Kalasam పెట్టుకుంటాం. Kalasam వరలక్ష్మీదేవి వ్రతానికి, ఆషాఢ నవరాత్రులు, సత్యనారాయణ మూర్తి వ్రతం, ఇలా మనం వ్రతాలకి పూజలకి Kalasam అనేది ఏర్పాటు చేసుకుంటాం. ఆ కలసంలో ఇది ఒక రెండు చిటికెళ్ళు వేస్తే సరిపోతుందండి. మీరు సపరేట్ గా యాలకులు, లవంగాలు, జాజికాయ ఇవేమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇది రెండు చిటికెలు వేస్తే సరిపోతుంది. కలస నీరే మీకు ఒక మంచి సుగంధభరితంగా తయారైపోతుంది. ఇది మనం కలసాన్ని కూడా మనం యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ మీరు కులదేవత చెంబు పెట్టుకుంటారు కదా, అందులో ఒక చిటికెడు వేసి కూడా మీరు పూజ గదిలో పెట్టుకోవచ్చు. అలాగే మంచి సువాసనగా వెదజల్లే విధంగా మనం ఉరిలి తయారు చేసుకుంటాం. అంటే గిన్నెలో వాటర్ వేసి మనం పువ్వులు అనేవి పెట్టి పెట్టుకుంటాం. ఎందుకంటే చెడు శక్తిని నీరు త్వరగా ఆకర్షిస్తుంది, ప్రతికూల శక్తుల్ని. అందుకని ఇంట్లో ఉరిలి అనేది మనం ఏర్పాటు చేసుకుంటాం. అందులో ఇది ఒక రెండు చిటికెలు వేయడం వల్ల లివింగ్ రూమ్ గాని హాల్ గాని మంచి సువాసన భరితంగా మనకు ఉంటుంది. ఇక తర్వాతది ఏంటంటే మనం స్వామి అమ్మవార్లకి అభిషేకం చేస్తూ ఉంటాం. ఆ సమయంలో ఇది గంగాజలంతో గాని రోజ్ వాటర్ తో గాని మిక్స్ చేసి స్వామి అమ్మవారికి అభిషేకం చేసి చూడండి. ఆ తర్వాత ఆ ఫలితం నేను చెప్పను, మీరే అనుభవిస్తారు. ఎందుకంటే దీనికి అంత పాజిటివ్నెస్, అంత ఒక మంచి దైవీక శక్తి అనేది మనకు ఉంటుంది. మనం గుడికి వెళ్ళగానే ఒక మానసికమైన ప్రశాంతత మనకు ఎలాగైతే లభిస్తుందో, ఎప్పుడైతే ఈ సువాసన మనం పీలుస్తామో, ఆ సువాసన మన మనసుకు తాకుతుందో, మీకు ఆ గుడ్ ఫీల్ అనేది దేవాలయంలో అడుగు పెడితే వచ్చే గుడ్ ఫీల్ అనేది మీకు తప్పకుండా కలుగుతుంది. నేను షాప్ ఓపెన్ చేస్తాను, చేసిన వెంటనే కొంతమంది అడుగుతారు, మీరు షాప్ ఓపెన్ చేయగానే ఒక మంచి సువాసన వస్తుందండి అని. మన చాన్ మన షాప్ లో ఉండే దైవిక వస్తువులు అవ్వచ్చు, సుగంధభరితమైన వస్తువులు అవ్వచ్చు, ఇలా వాటి వల్ల మంచి సుగంధభరితంగా నాకు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ పూజ షాప్ లోనే ఉంటాను కాబట్టి నాకు ఒక మంచి పాజిటివ్నెస్ వస్తుంది. నెగిటివ్ ఆలోచనలు కానీ నెగిటివ్ వైపు అనేది మనసు వెళ్ళదు. ఒకవేళ ఎవరైనా నాకు చెడుగా చెయ్యాలనుకున్నా కూడా వాళ్ళకి హాని తలపెట్టాలనిపించదు అనమాట. ఎవరి కర్మ వాళ్ళు అనుభవిస్తారు. కర్మ అనేది నేను ఎక్కువగా నమ్ముతానండి. ఈ రోజు కాకపోయినా రేపైనా సరే మనం మంచి చేస్తే మంచి కర్మగా, చెడు చేస్తే చెడు కర్మగా తిరిగి వస్తుంది. పూర్వ జన్మలో చేసిన కర్మ ఈ జన్మలో అనుభవిస్తున్నామని మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. కాదండి, ఈ జన్మలో చేసిన కర్మ ఫలితం ఈ జన్మలోనే అనుభవించే చనిపోతారనమాట. అది నేను గట్టిగా కర్మను అనేది నమ్ముతాను. అలాంటి ఆ విషయాలు ఈ దైవిక పసుపు వాడడం వల్ల, దైవిక పసుపు, Gorojana kumkum ఇవి ఒక మంచి ఫీల్ ని, మనలో ఒక మంచి మానసిక ప్రశాంతతని కలిగిస్తుంది అనమాట. అలాగే ఇది మీరు ఆ నుదుటిని పెట్టుకుంటే కూడా చాలా చాలా మంచిది. లక్ష్మీ అమ్మవారికి, అమ్మవార్లకి, అయ్యవార్లకి మనం కుంకుమార్చన చేసేటప్పుడు ఇది కూడా ఒక చిటికెడు మిక్స్ చేసి చేస్తే ఇంకా మంచి ఫలితం ఉంటుందండి. ఈ దైవాకర్షణ పసుపు ఎంత ఆ ఒక పాజిటివ్నెస్ ఉంటుందంటే అంత పాజిటివ్నెస్ ఉంటుంది. ఇప్పుడు దైవాకర్షణ పసుపు, Gorojana kumkum మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. నేను ఇంత హడావిడిగా చేయడానికి గల కారణం మనకు ఆర్డర్స్ ఉన్నాయన్నమాట. సరే, చాలా రోజులు అయిపోయింది దైవాకర్షణ పసుపు, Gorojana kumkum కొత్త కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే వాళ్ళకి తెలియాలి కదా అనే ఉద్దేశంతో ఇది వీడియో తీసి అనేది నేను పెడుతున్నానండి. ఆ అయితే ఆర్డర్స్ చేసుకునే వాళ్ళకి దయచేసి నన్ను క్షమించండి, ఆ కొంచెం లేట్ అయింది దైవాకర్షణ పసుపు సిద్ధం చేయడంలో, అందుకని లేట్ అయింది అనమాట. రేపు ఆర్డర్స్ అనేవి నేను డిస్పాచ్ చేసేస్తున్నాను, కంగారు పడాల్సిన అవసరం లేదు. అదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా నా కమెంట్ సెక్షన్ లో షేర్ చేయండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ ని యాక్టివేట్ చేసుకోండి. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు.